నేను ముందుకు చెప్పినట్టుగా ఇప్పుడు కూడా చెప్తున్నా, పోయేందుకు లోపల రైతులు ఏదో ఒకటి మేలు చేసిపోవాలి, వాళ్ళ జీవితాలు బాగుపడిపోవాలి. ఇంకొక పెద్ద విషయం ఏంటంటే ఎన్ని ఉద్యోగాలు, ఎన్ని జీతాలు, ఎన్ని పైసలు మనం జీతాలు తీసుకున్నా కానీ తిండి లేకపోతే మాత్రం ఎవరు బతికేందుకు కుదరనే కుదరదు. ఆ ఉద్దేశం మీద దేశమంతానే ఈ వ్యవసాయం మీద మరలాలనే ఉద్దేశం మీద ఈడ ఒక కంకణం కట్టుకుని మేము చేస్తున్నాము. అరటి ఉద్దేశం పెట్టడం ఉద్దేశం ఏంటంటే మేము తెలంగాణలో మనం వ్యవసాయం చేసుకునేటప్పుడు అరటి పదకొండు నెలలకు ఒక గెల వచ్చింది. దీని ముందు తీసుకున్న వాళ్ళు అట్లనే తీసుకున్నారు. మేము అరటి పెట్టేటప్పుడు మాత్రం కనీసం ఒక పదిహేను నెలలకు మూడు గెలలు ఆడ తీయడం జరిగింది. నలభై కిలోల నుంచి అరవై కిలోల బరువు మేము ఆడ తీయడం జరిగింది. ఆ ఉద్దేశం మీద తమిళనాడులో కూడాను చాలా ఏరియాలో అరటిలు పెడుతున్నారు కదా, వాళ్ళకు కూడాను ఇలాంటి పద్ధతులు తెలిసినా తెలవలేదన్నా కానీ ఈడ మనం చూపిస్తే వాళ్ళు దీన్ని చూసి చేసుకుంటారన్న ఉద్దేశం మీద ఈడ అరటి పెట్టడం జరిగింది. మామూలుగా అరటి అయితే ఆరు ఐదు అంటే గవర్నమెంట్ చెప్పేది వచ్చి ఆరు ఐదు పెడుతుంటే పద్నాలుగు వందల యాభై మొక్కలు ఒక ఎకరా మీద పడతాయి. పద్నాలుగు వందల యాభై మొక్కలను కూడాను మనకు గెలలు రాదు. వెయ్యి నుంచి ఒక పదకొండు వందల గెలలు వస్తే పెద్ద గొప్పతనం. ఒక మూడు వందల మొక్కలు వేస్ట్కి పోతుంది అనే ఉద్దేశం మీద అప్పుడు మేము వ్యవసాయం చేసేటప్పుడు చేయడం జరిగింది. ఒక ఒక మొక్క ఒక పది రూపాయలు పన్నెండు రూపాయలు అయినా కానీ మూడు వందలు మూడు వేల రూపాయలు వేస్ట్కి పోతుంది ఒక రైతుకి. ఇది ఎందుకు వాడు ఖర్చు పెట్టుకోవాలనే ఉద్దేశం మీద మేము అప్పుడు పెట్టడం జరిగింది. మేము ఆడ పెట్టేటప్పుడేమో తొమ్మిదికి ఆరు పెట్టాము. అంటే లైన్ లైన్ తొమ్మిది, మొక్కకు మొక్కకు ఆరు ఫీట్లు పెట్టాము. ఈడ వచ్చి ఎనిమిది ఎనిమిది పెట్టడం జరిగింది. పదికి ఎనిమిది పెట్టడం కూడా జరిగింది. ఈడ మనం జనాలకు రైతులకు చూపించాలన్న ఉద్దేశం మీద ఈడ ఏం చేస్తున్నామంటే ఒక నాలుగు లైన్లు ఒకటే మొక్క అంటే మామూలుగా రైతులు ఎట్లా వ్యవసాయం చేసుకుంటున్నారో అట్లనే పెట్టడం జరగబోతుంది. ఒక నాలుగు లైన్లు మాత్రం ఒక తల్లి ఒకటి, దాని పిల్ల ఒకటి, రెండు గెలలు. మూడు నాలుగు లైన్లు ఏమో తల్లి ఒకటి, రెండు పిల్లకలు మూడు. నాలుగవది పది ఎనిమిది వేసింది మాత్రం నాలుగు గెలలు, అంటే తల్లి ఒకటి మూడు పిలకలు వదలాలనే ఉద్దేశం మీద ఇక్కడ పెట్టడం జరిగింది. దీనికి కూడాను రసాయన ఎరువులు, అరటి అయితే రసాయన ఎరువులు చాలా వాడుతున్నారు. అంటే మన ఆంధ్రాలో కానీ తమిళనాడులో కానీ ఎరువులు ఎక్కువ రసాయన ఎరువులు వాడుతున్నారు. ఈడ అసలు రసాయన ఎరువులు ఈడ కూడా కొద్ది కూడా అరటికి వేయకుండా ఈడ ఇప్పుడు ఇంచుమించు ఇది కూడాను ఒక డెబ్బై రోజుల వయసు అయినాయి ఇప్పటికి. డెబ్బై రోజుల వయసులో కూడాను మంచి గ్రోత్ ఉంది. రెండోసారి దీన్ని ఏం చేసినామంటే కిందికి ఎరువు మనం మామూలుగా మా ఎరువులు వాడుకుని ప్లాట్ మొత్తం మీద ఆయిలే మొత్తం ఎక్కువ వాడాము. అంటే రసాయన ఎరువులకు బదులు ఆయిల్ మనం వాడుకుంటున్నాము. ఏదో పదిహేను రోజులుగా ఇరవై రోజులు ఒకసారి లేదా నెలకు ఒకసారి పోసుకుని ఇక్కడ ఆయిల్ పోసుకుని వాడడం జరిగింది. స్పెషల్గా ఈడ ఏం చేయడం జరిగింది అంటే అరటి దీని ముందు మేము చెప్పినట్టుగా ఎవరి రైతులు వాళ్ళకి చేరినట్టుగా అరటి కూడా అరటిదే ఇయ్యాలనే ఉద్దేశం మీద చాలా పరిశోధనలు చేసి అరటి నుంచి ఆయిల్ తీసి ఈ ఈ మొక్కలకు వేయడం జరిగింది. అంటే పైన పైన స్ప్రే చేసుకున్నాము. ఇప్పుడు కూడాను ఒక లీటర్ ఆయిల్ను ఒక నాలుగు సెట్లుగా ఐదు సెట్లుగా పోయి చూసి అది ఎట్లా వస్తుంది ఏంది అనేది చూసుకుని రెండోసారి రాబోయే కాలంలో ఇది ఇది ఈ ఒక వీడియో కాదు, నెల నెల కూడాను వీడియోలు మేము పెట్టడం పెట్టాలని అనుకుంటున్నాము. ఈ మొక్కజొన్న కూడా దిగుబడి తీసేటప్పుడు ఎంత దిగుబడి వచ్చిందని అది చెప్పగలుగుతాము. మొక్కజొన్నకు నేను చూసినది ఏంటంటే మనం ఇంకా మొక్కజొన్నకు ఎంత ఎరువులు వేయాలో అంత ఎరువులు వేయడం లేదనేది నా అభిప్రాయంగా ఉంది. ఎందుకంటే నేను ఒక చెట్టును అంటే ఆకులంతా ఇప్పి చూసేటప్పుడు నాలుగు కండులు వచ్చేందుకు కూడాను అవకాశాలు ఉన్నాయి. కురిపిచ్చి ఉంది, అది బయటికి వచ్చేందుకు స్ట్రెంత్ లేకుండా ఆగిపోతుంది. ఒక ఎన్ను లేక రెండు ఎన్నులతోనే ఆగిపోతుంది.
అది కూడాను వచ్చే సంవత్సరం ఆ రీసెర్చ్ కూడా ఈడ చేయడం జరిగి జరుగుతుంది. ఇప్పుడు మొక్కజొన్న అంతే, పత్తి కూడా అంతే, ఈ అరటి కూడా అంతే. దీని మీద మనం పూర్తిగా ఇది మనకు తెలుసుకోవాలనుకుంటున్నట్టే ఇంకొకరు నాలుగు నెలలు ఉండి ఉంటే మనకి ఇది ఏందని తెలుస్తాయి. నా నేను చెప్పొచ్చేది ఏంటంటే జనాలకు ఒక అపోహ ఉంది, ఏంది రసాయన ఎరువులు వేయలేదంటే పంటలు రాదు అనే ఉద్దేశం మీద వాళ్ళకు బాగా, ఎందుకంటే చాలా రోజుల నుంచి నేను కూడా రసాయన ఎరువులు ఒక కాలంలో వాడినేవాడే. రసాయన ఎరువులు వేయలేదంటే పంటలు రాదనేది నాకు ఉండే, మిగిలిన రైతులకు ఉంది. అది మేము రసాయన ఎరువులు వేసి పొలాన్ని పాడు చేసి జనాలను పాడు చేసింది కన్నాను. ఇట్లా ఆయిల్ మిగిలిన ఇది నేచురల్గా దొరికి దాన్ని మీరు వేసి వాడుకుంటే మన్ను బాగుపడుతుంది, జనాలు బాగుపడతారు, పంటలు కూడా దిగుబడి ఎక్కువ వస్తాయి. పంటలు దిగుబడి ఎక్కువ వస్తుందో పోతుందో అనేది కొన్ని రోజుల్లో మనకు తెలిసిపోతాయి. నేనైతే పత్తి కనీసం ముప్పై నుంచి నలభై క్వింటాలు తీయచ్చు అనే ఉద్దేశం మీద ఉంటున్నాము. అరటి కూడా మేము అక్కడ తీసుకుంటుంటేనే ఒక నలభై నుంచి ఒక అరవై కిలోల బరువు వచ్చేట్టుగా అరటిని కూడా తీయాలని ఒక ఉద్దేశం మీద ఉంటున్నాము. ప్రతి ఒక్క పంట కూడా ఎక్కువ దిగుబడులు అంటే పురుగు మందులు కానీ, రసాయన పురుగు మందులు కానీ, ఎరువులు కానీ వాడకుండా తీయగలుగుతామా లేదా అనేది ఇక్కడ ఒక పరిశోధనే జరుగుతుంది. కానీ ఇది కరెక్ట్గా మీరు చెప్పారే రాలేదనే సమాచారం వద్దనే వద్దు. పోయినా కానీ కంపెనీ తరపున ఎంతైనా ఓర్చుకుంటుంది. అదే రైతులు అయితేనంటే కొద్దిగా వాళ్ళకి కష్టం. ఎందుకంటే వాళ్ళకి దిగుబడులే మెయిన్, దిగుబడులు వస్తేనే వాళ్ళ బతుకులు బాగుపడుతుంది. ఈడైతే కంపెనీ తరపున ఎన్ని పోయినా ఎన్ని వచ్చినా కానీ అసలు ఎరువులే వేయండి. ఇంకొక విషయం కూడాను నెక్స్ట్ ఇయర్ నుంచి చేయబోతున్నాము. వర్షాలు పడచ్చు, పడగానే పోవచ్చు. మేము ముందు నుంచి అదే అంటున్నాము. వర్షాలు లేనేటప్పుడు కూడాను పంటలు ఎట్లా తీయాలనేది ఇప్పుడు ఈ ఎండాకాలంలో వేరే పంటలు పెట్టి నీళ్ళు కిందికి పార చెయ్యకుండా ఏదన్నా చేసేందుకు కుదురుతుందని చూస్తున్నాము. అది కూడా ఈడ చేస్తాము. ఈడ కంప్లీట్గా యాభై నాలుగు ఎకరాలను కూడాను రీసెర్చ్ కిందికే పెడుతున్నాము. అంటే నిమ్మ కానీ, మామిడి కానీ, బత్తాయిలు కానీ, దానిమ్మ కానీ ఇవన్నీ రీసెర్చ్ కిందకే పెట్టబోతున్నాము. సరే, రైతులు అందరూ, నేను రైతుగా ఉండబోయి రైతులు తరపున నేను సరే చదువుకున్న వాళ్ళు చేసుకునే విధానాలు వేరే, మనం చేసుకునే విధానాలు వేరే. అందుకోసం రైతుకి రైతు తరపునే మనం చేసి ఏదైనా చూపించాలన్న ఉద్దేశం మీద ఇక్కడ చేయడం జరిగింది. అన్ని పంటలు కూడా ఇక్కడ పెడతాము. పెట్టి ఇది ఒక అంటే రైతు పరిశోధన స్థానం అనే ఒక బోర్డు కూడా పెట్టాలని మాకు ఉండే. ఎందుకంటే గవర్నమెంట్ పరిశోధన స్థానం అని అన్ని చోట్ల పెట్టినారు. కానీ రైతు పరిశోధన స్థానం అనేది ఇండియా వాళ్ళు కానీ వరల్డ్ కానీ ఇదే మొట్టమొదటిలో ఎవరితోటి హెల్ప్ లేకుండా, అంటే వేరే వాళ్ళు హెల్ప్ లేకుండా మనం రైతు రైతుగానే వాడు ఏం చెయ్యాలని తలుచుకున్నాడో దాన్ని ఈడ చేసి ఎక్కువ దిగుబడులు వచ్చేందుకు, ముందుగా అయితే దిగుబడి ఎక్కువ రావాలి, వస్తేనే రైతులు బతుకుతారు. ఒకవేళ ధరలు తక్కువైనా కానీ దిగుబడులు ఎక్కువ వచ్చిందంటే వీళ్ళకి అది సరిపోతుంది అనే ఉద్దేశం మీద ఇక్కడ ఎంత మ్యాక్సిమం దిగుబడి తీసేందుకు కుదురుతుంది అంటే తక్కువ ఖర్చులో, అంటే ఎక్కువ ఖర్చు పెట్టి దిగుబడి తీసేది గొప్పతనం కాదు. తక్కువ ఖర్చులో దిగుబడి ఎక్కువ వచ్చేందుకు ఏమేమి దారులు ఉన్నాయో ఒక దేవుడి దయ వల్ల ఇంకా ఎన్ని సంవత్సరాలు ఉంటామో ఎన్ని సంవత్సరాలు పోతామో మనకు తెలియదు. కానీ ఉంటే మాత్రం నేను ముందుకు చెప్పినట్టు ఇప్పుడు కూడా చెప్తున్నా, పోయేందుకు లోపల రైతులు ఏదో ఒకటి మేలు చేసిపోవాలి, వాళ్ళ జీవితాలు బాగుపడిపోవాలి. ఇంకొక పెద్ద విషయం ఏంటంటే మా కాలంలో కూడాను రైతు అంటే ఎవడు పిల్లను కూడా ఇచ్చేవాళ్ళు కాదు. దీన్ని మారవాలన్న ఉద్దేశం మీద మనసులు బాగా పడ్డాయి. చదువుకున్నవాడే దేశాన్ని బతుకుతాడు, చదవని వాడు దేశంలో బతికేందుకు కుదరదని ఒక ఒక అపోహ అయితే ఉంది. ఇంక మీద చదువు లేనివాడే బతుకుతాడు, చదువుకున్నవాడు బతికేందుకు కుదరదని ఒక దీన్ని తీసుకురావాలనే ఒక సంకల్పాన్ని తీసుకురావాలని మేము గట్టిగా ప్రయత్నం చేస్తున్నాము. ఎందుకంటే ఎన్ని ఉద్యోగాలు, ఎన్ని జీతాలు, ఎన్ని పైసలు మనం జీతాలు తీసుకున్నా కానీ తిండి లేకపోతే మాత్రం ఎవరు బతికేందుకు కుదరనే కుదరదు. ఆ ఉద్దేశం మీద దేశమంతానే ఈ ఈ వ్యవసాయం మీద మరలాలనే ఉద్దేశం మీద ఈడ ఒక కంకణం కట్టుకుని మేము చేస్తున్నాము. దీనికి మీ అంటే నా ఒకటిది మాత్రం కాకుండా రైతులతోటి సహకారం కూడా నాకు ఉంటే చాలా బాగుండేది. రైతులతోటి సహకారం ఏంటంటే ఇంకొక విషయం నేను చెప్పవస్తున్నా. నేను ఇంచుమించు ఒక ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి తెలంగాణ మొత్తం తిరుగుతున్నా, ఆంధ్ర మొత్తం తిరుగుతున్నా, కర్ణాటక మొత్తం తిరుగుతున్నా. నేను ఇప్పుడు కూడా ఇది చెప్పడం చెప్పకూడదని అనుకుంటున్నా కానీ కానీ ఒకరొకరు నష్టపోయి దీన్ని చూసి మనకు నా మనసు చాలా బాధ అవుతున్నాయి. అంటే మనం నేను పెద్ద గొప్పగా చెప్పుకునేది కాదు, కానీ ఉండే దాంట్లోనే బెస్ట్ పద్ధతులు మన పద్ధతి ఉంది. ఎందుకంటే ఇప్పుడు మేము ఆయిల్ అని ముప్పై సంవత్సరాల నుంచి చెప్పాము. ఇప్పుడు చాలామంది ఆయిల్ ఆయిల్ అని వచ్చారంట. వచ్చి ఆ పంటలు వాళ్ళ దీన్ని వాడి పంటలు బాగుంటున్నట్టే సంతోషపడేవాడు, మొదట్లో సంతోషపడేవాడు నేనే. ఎందుకంటే నాకు ఆల్రెడీ వ్యవసాయం చాలా ఉంది. నా బాధ అంతా ఏంటంటే రైతులు మోసపోకూడదు అనే ఉద్దేశం మీదనే మేము ఇవన్నీ ఇప్పుడు చెప్పడం కూడా జరిగింది. దయచేసి వీలైనంత వరకు నాకు కూడా అది అర్థమైంది, ఎందుకు పాపం జనాలు మంచి మందులను కూడా తీసుకోవచ్చినారు అనే ఒక ఇది మనసులో బాధనే ఉంది. కొందరికేమో దూరం అవుతున్నది, కొందరికేమో పైసలు లేకుండా రా రాకుండా ఉంటున్నారు. ఏదో మీకు కుదిరితే మీకు వీలైనంత వరకు పైసలు తయారు చేసుకుని మీరు ఈ పొన్ను నేచురల్ ప్రోడక్ట్ మందులను వాడుకున్నారంటే మాత్రం మీ జీవితం బాగుపడిపోతుందనే ఉద్దేశం మీద నేను చెప్తున్నాను. కానీ నా కోసం ఏం లేదు. ఎందుకంటే నేను సింగిల్ మనిషి, ఏదైనా చేసుకుంటే జనాల కోసం చేసుకుంటా. కానీ నేను సింగిల్ మనిషి, నాకు ఎంత ఎంత ఇప్పుడు ముందు కన్నా ఎక్కువ తిన్నాము, ఇప్పుడు అది తినేందుకు కూడా కుదరలేదు. ఒక ఇడ్లీ రెండు ఇడ్లీ అయితే సరిపోతుంది, పెద్దగా ఏం అవసరం ఏం లేదు. కానీ దేశం బాగుపడాలి, దేశం రైతులు బాగుపడాలి. ముందు రైతులు బాగుపడితేనే దేశం బాగుపడుతుందని నేను ఎప్పటి నుంచి చెప్తున్నా. దాన్ని మనం ఈడ ప్రూఫ్ చేస్తామనే ఉద్దేశం మీదనే ఈడ మేము పొలాలు చేయడం జరిగింది. కొబ్బరి మొక్కలు కూడాను పదిహేను ఎకరాలు పెట్టాము. కొబ్బరి అంతా నాలుగు సంవత్సరాలు అయిన తర్వాతనే పంట వస్తుందని అంటున్నారు. ఈడ మేము వీలైనంత వరకు ఎంత ఎట్ట చేయాలో ఏందని చూసుకుని రెండు సంవత్సరాలనే దాని పంటలు తీసుకొచ్చి రెండు వందల కాయలు వస్తే పెద్ద గొప్ప అని అంటున్నారు. ఎందుకంటే కొబ్బరి పెట్టుకున్న వాళ్ళు మనకు మూడు వందల నుంచి నాలుగు వందల కాయలు కూడా తీసుకెళ్ళేందుకు కూడా అవకాశం ఉంది. అంటే నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే ఎవ్వరు కూడా ఏ పంటకి ఎంత తింటే తింటున్నది, ఎంత దిగుబడి వస్తుందని ప్రూఫ్ చేయగానే పోయినారు. ఏదో నలభై బస్తాలు వడ్లు అయితే చాలని చెప్పి అట్నే నలభై బస్తాలనే పోతున్నారు. కానీ ఎక్కువ ఎరువులు వేసుకుని ఎక్కువ దిగుబడులు తీసుకుంటామనే ఉద్దేశం ఎవరికి రావడం లేని వల్లనే ఇప్పుడు మేము ఈ వీడియోలు, ఈ పొలాలు ఇవన్నీ పెట్టడం జరిగింది. లేకపోతే ఇది మాకు అవసరం కూడా లేదు. అందరూ దేవుడి దయ వల్ల రైతులు రైతులతోటి పరిస్థితులు ఎట్లా ఉందో తెలియదు. వాళ్ళ ఇప్పుడు మనం ఎన్నిదా చేసినా కానీ వాళ్ళకని కొన్ని ఉంటుంది, వాళ్ళది బాగుపడాలని అనుకుంటే మాకు దేవుడు కూడా మంచి బుద్ధులు మాకు ఇచ్చి, అంటే మిగిలిన వాళ్ళు చేసుకునేందుకు కుదరదు, మాకు ఇచ్చి దాని మూల్యంగా రైతులు బాగుపడేందుకు ఆయన పైన ఉండి ఆయన ఏర్పాటు చేస్తుందంటే అంటే నాకు ఒక మంచి పేరు ఉంటుంది, రైతులు కొద్దిగా బాగుపడతారు, దేశం బాగుపడుతుంది అనే ఉద్దేశం మీదనే ఈ వీడియోలు ఈడ తీయడం జరిగింది. నెలకు నెలకు ఒక్కొక్కసారి ఈ ఈడ ఈ క్షేత్రంలో వచ్చి పోయిన నెల ఎట్లా ఉండే, ఈ నెల ఎట్లా ఉంది అనే ఉద్దేశం వీడియోలు తీద్దామని అనుకుంటున్నాము. ఈ పప్పాయి కూడా పెట్టాము. పప్పాయిలో కూడాను మాకు ఈడ వర్షాలు రెండు మూడు వర్షాలు ఎక్కువ పడి కొన్ని మొక్కలు పోయినాయి. పప్పాయి కూడాను ఇప్పుడు ఒక ఒక అరవై రోజులనే పూతలు వచ్చింది. నలభై కొద్దిగా అరవై రోజులనే పూత వచ్చేస్తాయి. కానీ కిందకి కాడ బాగా దొడ్డుగా ఉండి పప్పాయి కూడాను ఎక్కువ దిగుబడి తీద్దామనే ఉద్దేశం మీద. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్లో మనం పప్పాయి పెట్టేటప్పుడు నేను ఒక పది ఇరవై సంవత్సరాల నుంచి తమిళనాడు అంతా తిరిగేటప్పుడు యూనివర్సిటీలో ఏం చెప్తున్నారంటే అంటే కూలింగ్ కానీ హీట్ కానీ ఇంచుమించు పది డిగ్రీ వేరియేషన్ ఉంటే అదే అంటే అంటే మొక్కలు ముడుసుకుపోయేది లేకుండా ఉంటుంది అనేది ఇక్కడ చెప్పడం జరిగింది మా కోయంబత్తూరు యూనివర్సిటీలో. మేము కూడా ఇక్కడ తమిళనాడులో తిరిగేటప్పుడు పప్పాయి ఎందుకు పనికిరాని వాడు పెట్టినా కానీ ఒక మొక్క కూడాను మన ఆంధ్రప్రదేశ్లో వచ్చినట్టుగా ముడుసుకుపోలేదు, వైట్ రంగు రాలేదు. ఈడ కూడా మేము పెట్టాము, అలాంటిది ఏమీ లేదు, ఇంతవరకు అయితే ఏమీ లేదు. చివరి దాకా చూస్తాము, చూసి ఇది కూడా కిందకి చాలా కిందకి ఇప్పుడే కొద్దిగా లావు బాగా కిందకి లావు ఉన్నాయి. ఇంకా టైం ఉంది మనకు, తొమ్మిది నెలల్లో ఖాతా సురువు అవుతాయి. తొమ్మిది నెలల లోపల ఎంత పెద్దగా అవుతుంది ఏందని చూద్దాము. చూసుకుని పప్పాయి కూడా పెట్టడం జరిగింది. అన్ని పంటలు కూడా పెడతాము. ఇప్పుడు బత్తాయి పెట్టాలి, మామిడి పెట్టాలి, దానిమ్మ పెట్టాలి, చెరుకు కూడా కొద్దిగా పెట్టాలి. ఇవన్నీ ఇప్పుడు ఈ వర్షాలు పోయిన తర్వాత దున్నుకుని పంటలు పెడతామని అనుకుంటున్నాం.
Ponnu's Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.